అమెరికా తెలుసు కదా, ట్రంప్ గారు ఎలా ట్యాక్సులతో అందరినీ గడగడలాడిచ్చేస్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు ఈ నిమిషంలో డిక్లేర్ చేసినటువంటి ట్యాక్సెస్ వల్ల మన ఇండియాకు ఇండైరెక్ట్గా బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తద్వారా మన టెక్స్టైల్ బ్రాంచ్ అనమాట, ఏమే టెక్స్టైల్ బ్రాంచ్ అదే బంగ్లాదేశు ప్లస్ కలిపి 14 కంపెనీలకు ట్యాక్సెస్ అనేది డిక్లేర్ చేశాడు అతను. తద్వారా మన దేశానికి బంగ్లాదేశ్కి ఎక్కువ ట్యాక్స్ చేశారు, మనకు తక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మన ఇండియా ఎక్స్పోర్ట్కు, ఏది గార్మెంట్ ఎక్స్పోర్ట్స్కు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు దీంట్లో మన ఇండియా షేర్ ఎంత అంటే ఎక్స్పోర్ట్ వియత్నాం వాళ్ళు 19% ఎక్స్పోర్ట్ చేస్తారు, బంగ్లాదేశ్ 9%, మనము 6%. సో అప్పుడే స్టాక్ మార్కెట్లో కూడా మనకు బెనిఫిట్ అవుతుంది అనేటువంటి ఊహాగానాలతో మొత్తం టెక్స్టైల్ ఇండస్ట్రీ షేర్లన్నీ భారీగా పెరిగాయి అన్నమాట.